మెయిన్ డోర్ పెట్టిరా పో.
ఎందుకు?
పో.
అబ్బా, దయ్యం ఉన్నది.
తెలిసిపోయిందా?
నాని, ఎందుకు నాకు డౌట్ వస్తుందిరా, దయ్యం మనల్నే చూస్తుంది అనిపిస్తుంది. అందుకే రాత్రిపూట ఐస్ క్రీమ్లు తినద్దు.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వస్తాడు అనుకున్నా.
నాని, ఇంకా డోర్ పెట్టిరా పో కుట్టి పో, ఐస్ క్రీమ్ ఇత్త పో.
ఏంటి కామెడీయా?
మెయిన్ డోర్ పెట్టిరా పో, డోర్ పెట్టిరా పో. పో నాన్న. కానీ ఎందుకు దూరంలో దయ్యం ఉంది అనిపించిందిరా. చిన్నప్పుడు ఐస్ క్రీమ్ తింటే ఐస్ క్రీమ్లో దయ్యాలు వచ్చినాయి మా ఇంట్లో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సిద్ధు, ఏమైందిరా? ఏమైంది?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏ పిల్లలు, డోర్ పెట్టద్దా?
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో, కమల్ హాసన్.
ఓ, మస్తు భయమైందిరా నాకు అక్కడికి పోతే. ఉన్నాయంటావు నిజంగానే దయ్యాలు? ఆ?